నీ మనవాళకించుటకు అనుకూల సమయం ఇదే, నీ మనవాళకించుటకు. వెనుకాడితివైక వేరే మార్గము నీవు కనలేవు ఈ జగతిలో. వెనుకాడితివైక వేరే మార్గము నీవు కనలేవు ఈ జగతిలో. మారు మనసు నందుమా, జాగో చేయక సోదరా. తడవోయల ప్రభు కడకేలర, ఇక కడవారి కాలమాయరా. ఆత్మశుద్ధి లేకయే నీ ఆచారములు ఏలను. ఆత్మశుద్ధి లేకయే ఏలను. ఆత్మరక్షణ నీయ అవనీలో ప్రభు యేసు సిలువలో బలియాయెను. ఆత్మరక్షణ నీయ అవనీలో ప్రభు యేసు సిలువలో బలియాయెను. మారు మనసు నందుమా, జాగో చేయక సోదరా. తడవోయల ప్రభు కడకేలర, ఇక కడవారి కాలమాయరా. తడవోయల ప్రభు కడకేలర, ఇక కడవా.
సహోదరులారా, కాబట్టి మనకు రక్షణ అంటే ఏంటో మనకు చక్కగా దేవుడి దాసు ద్వారా తెలుపడినందుకు వందనాలు సహోదరుడా. కాబట్టి మనము రక్షణ అంటే మనం పాపులమని మనం గ్రహించి మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించడమే. కాబట్టి మనం ఏదైతే రోగంతో బాధపడుతున్నామో, ఏ విధంగా అయితే మందు వాడుతున్నామో, మన పాప రోగము పోవాలంటే యేసుక్రీస్తు అనే మందు కావాలి. కాబట్టి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారును మనం మన హృదయంలోకి ఆహ్వానించినప్పుడే, ఆ యొక్క మందును మనం వాడినప్పుడే మనం రక్షింపబడతాం. కాబట్టి ఆ యొక్క రక్షింపబడ వల్ల మనము దేవుని యొక్క కుమారులుగా అనుగ్రహించబడుతున్నాం కదా. ఆయనను ఆయనను అంగీకరిస్తే మనం దేవుని కుమారులుగా అవుతున్నాము. అలాగే తండ్రి కుమారుల సంబంధాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. అలాగే మనం నుంచి తీర్పు నుంచి కూడా తప్పించబడుతున్నాము. మనకు పనిష్మెంట్ కూడా ఉండదు, ఎందుకంటే మనం దేవుని పిల్లలం కాబట్టి దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చుతున్నాడు. కాబట్టి ఈ యొక్క రక్షణ అనేది మనం దేవుని పిల్లలగుటకు, ఆయనతో సంబంధం కలిగి ఉండుటకు, ఆ యొక్క పనిష్మెంట్ నుండి, ఆ యొక్క తీర్పు నుంచి తప్పించుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క రక్షణ మనకి ఎంతో ముఖ్యం. కాబట్టి మనం ఈ యొక్క లక్ష రక్షణను నిర్లక్ష్యం చేయకుండా మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి నెక్స్ట్ మనకి ఒక మనిషికి రక్షణ ఎందుకు అవసరమో తెలియపరచడానికి మన సహోదరుడు కడప జిల్లా నుంచి వచ్చిన బర్నబాస్ గారు మనకు తెలియపరుస్తారు.
దేవుడు
చేసే ఉంది, వస్తుంది వస్తుంది, వేసే ఉంది.
ఉందా? ఈ పస్ పెసరవాయ గ్రామంలో దేవుని పిల్లలకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేను ఎప్పుడు చూడలేదు. ఇది దేవుని యొక్క ప్రేమ, కనికరము, కృప. దేవుని పిల్లలుగా అవుటకు మనమందరమీ పరలోకం నుంచి దిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకములో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ స్థలానికి మనల్ని అందరినీ తీసుకుపోవాలని ఆయన ఆశ. ఆ నరకము ఉన్నదని, ఆ నరకము తప్పించినాటికైనా ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను అనేక స్థలాల్లో, అనేక ప్రాంతాల్లో, జిల్లాల్లో ఆయన ఏర్పరచుకున్న ప్రేమ, ఆ ప్రేమ ఈ పెసరవాయిలో ఈ రెండు రోజులు సభకూటాలు ఆయన జరిపించుకుంటూ ఉన్నాడు. అది ఆయన సంకల్పంలో ఉన్నది. నేను ఒకప్పుడు చదువులేదు, మహా అడవిలో ఉన్నా నేను. సింహాలు, ఎలుగుబంట్లు, పెద్ద అడవి, ఆ స్థలాల్లో నేనున్నాను. నాకు యేసు ప్రభు అంటే తెలియదు, చాలా తాగుడు నేను.
నేను చాలా దేవునికి వ్యతిరేకంగా చేసేవాడిని కదా. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న నన్ను ఆ ప్రాంతంలో సువార్త లేదు. అరవై ఆరు గ్రామాలు ఉన్నాయి, అరవై ఆరు గ్రామాలు వెళ్ళిపోయాయి, ఆరు గ్రామాలు నిలిచినాయి. ఆరు గ్రామాల్లో ఈ కొండల్లో ఉండారు, వీళ్ళు ఒక జంతువుల మాదిరిగా ఉండారని రాజశేఖర రెడ్డి వాళ్ళను మరి బయటికి తీసుకుని వచ్చాడు. అక్కడ కూడా ఒక చర్చి కట్టుకొని నేను ఆరాధించేవాడిని నమ్ముకొని. అక్కడ నేను పిలుస్తున్నాడు దేవుడు నన్ను, సాక్ష్యం చెప్తాను కొంచెం. ప్రభా నేను ఎట్లా నమ్మాలి నిన్నంటే నీవు నాకు కావాలన్నాడు దేవుడు. అది చదువులేదు ఎట్లా చేయాలని అంటే నేను నువ్వు చదవలేదా అంటే నాకు చదువులేదయ్యా, నేనేం చేసేదంటే నువ్వే కావాలి నాకు అన్నాడు. ఆ సువార్త నన్ను పిలుచుకున్నాడు. చూడండి, తిమోతి రాసిన పత్రికలో మరి పాపం రక్షించుటకు
క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అను మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది.
వచ్చాను వాక్యము. అట్టివారిలో నేను ప్రధానుడను.
ప్రథముడు.
పాపం రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చాను. నేత్రాలు తెరిచిపోయాయి, నా ప్రాణం చచ్చిపోయింది. ఓ ప్రియమైన సహోదరులారా, మరి ఆయన పాపం రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చాడు. ఆకాశం ఆయనది, భూమి ఆయనది, సముద్రాలు ఆయనవి, జలరాశులు ఆయనది, సమస్తం ఆయనది. పశువులు, పక్షులు, జంతువులు, జీవరాశులు సమస్తమును సృజించినాడు దేవుడు. ఈ ప్రపంచంలో మానవ చరిత్ర లేదు. మానవుని చేశాడు, మట్టితో చేశాడు దేవుడు. అది నాకు బాగా ఉన్నాడు మానవుడు.
నాసికారంధ్రాలు.
నాసికారంధ్రంలో జీవాన్ని ఊదినాడు. ఆదాముని చేశాడు మొట్టమొదట. ఆదాములో నుండి అవ్వను నిర్మించినాడు. వాళ్ళిద్దరూ ఆ ఏదాను మనము తోటలో ఉన్నారు. అది రమ్యమైన పండు ఉంది, అందమైన పండ్లు ఉన్నాయి, అక్కడ జీవించండి మీరు. అక్కడ మంచి పండ్లు ఉన్నాయి, అందమైన పండ్లు ఉన్నాయి. ఆ కొన్ని ఆ పండ్లు ఉన్నాయి కనుక వాటిలో మీరు గమనించి తినమన్నాడు. తినరాని పండు తింటే మీరు చనిపోతున్నాడు దేవుడు. వాళ్ళు చేశాడు. వాళ్ళిద్దరినీ ప్రపంచంలో చేసినప్పుడు అక్కడి నుంచి మన మానవ చరిత్ర కలిగింది. నా చదువు లేనప్పుడు నాకు దేవుడు ఆ జ్ఞానం ఇచ్చాడు.
ఆదాము ద్వారా అవ్వ ద్వారా భూమిని నిండించాడు దేవుడు. ఆ తినరాని పండు తిని తింటానగానే అందమైన పండు వాళ్ళు ఆ రమ్యమైన పండు చూసినప్పుడు, వాళ్ళు చేసినప్పుడు భుజించలో ఒక సర్పం యుక్తిగలది వెళ్ళి ఆ నరులు చేసిన దేవుడు అక్కడికి వెళ్ళి, దేవుడు చెప్పింది మీరు అబద్ధము, మీరు సావనే సావరు అని చెప్పి ఆ అవ్వను ఆ పండు తినిచిందాక ఆ చెట్టు మీదనే పడుకున్నది. బస్తా బస్తా అంట. చూడండి ఎక్కడ కలిగిందో మానవ చరిత్ర. చూసా ఆ పండు తిని వెంటనే మరణం వచ్చింది, సిగ్గు వచ్చింది, పిరికితనం వచ్చింది, అసూయ కలిగింది, పాపం నిండిపోయింది, దిగంబరులైపోయారు.
సిగ్గు వచ్చింది, పిరికితనం వచ్చేసింది, దిగంబరులు దిగంబరులైపోయింది.
దేవుడు పిలిచాడు, నేనెంతగానో వాడు చేసినందుకు, నరులు చేసినందుకు వాడు నాకు లోబడలేదు కదా అని చెప్పి అక్కడి నుంచి మరణం వచ్చింది. ఆ మరణము భూలోకానికి సంప్రదాయం. ఈనాడు ఎటువంటి మానవ చరిత్ర ఎంత సంపాదించినా మరణమే. ఎన్ని కారులు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత పొలాలు ఉన్నా, ఎంత సమస్తం ఉన్నా మరణమే. ఆ మరణాన్ని ఆ మరణంలో పాతాళంలో మనం కాలిపోయి ఇష్టం లేక రెండో ఆదాముగా యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ మరణం తప్పించినాడు. అవ్వా ఏమిటి చేసినావంటే, అదిగో భుజంలో సర్పం విత్తగలది, ఆమె తిని తిని కదా. ముగ్గురికి సాకులు, ముగ్గురు సాకులు చెప్పుకున్నారు. దేవుడు శాపం పెట్టాడు, శాపం అందరికీ కూడా వచ్చింది. కాబట్టి ప్రియమైన సహోదరులు, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పదలో దాగిపోయినా ఆదాము దాగిపోయినాడు. మనమందరం కూడా ఆదాము లాంటి వారిగా దాగిపోయిన మనందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు లోకాన్ని దిగి వచ్చి పిలుచుకొని ఆ పరలోక రాజ్యాన్ని, ఆ పరలోక ఆనందాన్ని, గొప్ప రక్షణ మనకు కలుగజేశాడు. ఆ మరణము తప్పించినాడు. అందుకని రోమపత్రికలో చివరిలో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను
సర్వ సృష్టికి ప్రకటించుడి,
ప్రకటించుడి,
నమ్మి బాప్తిసం పొందువాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడునని నమ్మని వారికి శిక్ష.
నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది.
మనం ఒకవేళ చనిపోయిన మహిమ శరీరంతో ప్రభు దగ్గరికి వెళ్ళే వారుగా ఉంటున్నాం. ఓ ప్రియమైన సహోదరుల, ఇది రక్షణ. మన సహోదరుడు ప్రభాకర్ గారు రక్షణ గురించి వివరించాడు కదా. రక్షణ కావాలి, రక్షణ రక్షణ నాకు కావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తను ప్రకటించుకుంటూ ఉన్నాడు. చూడండి, నేను కొండల్లో మరి ఆరాధన చేస్తూ ఉంటే అక్కడ దాదాపుగా ముప్పై మంది ఆరాధన జరుగుతూ ఉన్నదండి. నన్ను చంపలేక మందిరాన్ని కొట్టారండి. యేసు ప్రభు సువార్త అంటే మరణం అంటే ఎంతో మేలు మనకి. ఉయ్యాలు కట్టుకుని ఉన్నాను, పిల్లలంతా కూర్చో, ఒక ఇరవై మంది అంతా అయిపోయింది. కానుకలు కట్టాము. రెండో ప్రసంగంలో నేను తేలిక నిలబడుకొని చెప్పబోయే సమయంలో ఇరవై మంది వచ్చి పడిపోయారు. కనీసం కొంచెం ఒక మడి చూసిపోయాడు, ఇంకో మడి చూసిపోతాడంగానే ఇంకో మడి చూసిపోయాడు. ఒక ఇరవై మంది వచ్చేవాళ్ళు నన్ను చంపలేక మరి ఆ మందిరం ఎక్కి పట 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 రాళ్ళు కొట్టేసి అక్కడ కానుకలు బియ్యము అక్కడ అన్నీ కూడా సేకరలో మొత్తం కూడా పగలు నిమిషంలే కొట్టేసి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రమని నేనేం పలకలేదండి. ఈనాడు మనం చంపితే ప్రభు చంపినట్లే మహిమ శరీరంతో ప్రభు దగ్గరికి మనం వెళ్ళే వారిగా ఉంటాం. చూశారు, దేవుడు ఆ మందిరం పగలగొట్టిన వెంటనే విడిపించలేదండి. నా భార్య నేను కన్నీరుతో, ప్రభువా ఇది మన మన కొడతారు, నిన్ను కొట్టారయ్యా, మాకు అద్దె కొరతగా నాకు నిన్ను కొట్టించుకో. ఒక నెల రోజులు మేము ఏడ్చి ఏడ్చి ఈ మరల బయటలో నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మందిరంలో ఆరాధన చేస్తాం. ఈ గ్రామాన్ని బట్టి ఏడ్చి ఏడ్చి కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తాం. ఒక నెలకు మాకు సమాధానం చేశాడు దేవుడు. భయపడద్దురా, బర్నబాసు అన్నాడు. మన సహోదరుడు ఆ కొట్టిన పక్కనే రేకులన్నీ ఇరిగిపోయిన పక్కనే కూర్చున్నాం. సంఘస్థులన్నీ రమ్మని చెప్పినాను, మనం విడవద్దు, ప్రార్థన చేద్దాం, భయపడగాకండి, ప్రభు చూసుకుంటాడని ప్రార్థన చేస్తే మన సహోదరుడు పాలుగారు నాన్నగారు అయ్యా మందిరం కొట్టారయ్యా, మరి ఏం భయం పరపు, మరి భయపడగాకని చెప్పి మళ్ళీ వెంటనే రేగులు పంపించాడు. అయ్యగారు, జాన్ గారు, పాలు గారు వెంటనే రైబులు పంపించమని కప్పేసి దేవుడు మళ్ళీ ఆరాధన జరుగుతూ ఉన్నది. దాదాపుగా ముప్పై నలభై మంది కూడి కూర్చుంటున్నారు. పోయిన ఆదివారం పోయించాను నేను. ఆ మందిరానికి బదులుగా రెండో మందిరం కూడా మల్లాల మందిరం మీద ఇప్పుడు అయ్యగారు బర్నబాసు మళ్ళా ప్రాంతంలోకి వెళ్ళి ఇప్పుడు సేవ చేస్తున్నాడని మాకెంత ప్రత్యేకంగా వాళ్ళ నాన్న మాకు ఎంతో, ఆయన పరలోకంలో ఉంటాడు. సగుబాయి మా మరి యోహాను గారు నన్నెంతో చిన్నపిల్లవాడు అనుకున్నవారు ఈ కాడ మంచి సేవ ఉందని ఎంతో అనుకోబడినవారు. మరి ఆయన రాజ్యంలో మనం చూస్తాం. భయపడకాకండి, ప్రభు రాకడలో ఉన్నాం. అనేక పిల్లలు చంపుతూ ఉన్నారు, మనం తెలియపరుస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. సర్వలోకానికి వెళ్ళి నమ్మిన వారు రక్షింపబడి, నమ్మని వారికి శిక్ష అని రెండో మందిరము, కొండూరు మందిరం ద్వారా రెండో మందిరంలో కూడా దాదాపుగా ముప్పై పది మంది అక్కడ జనాలు వస్తూ ఉన్నారు. మా కొరకు ప్రార్థన చేయండి. ప్రియమైన సహోదరులారా, రక్షణ అనేది మనం వెలిగించాలి. మనం వెలిగింపబడినాము, అనేక వారిని మనం వెలిగించేవారుగా మన లోకంలో మనము జీవితాలు మనం అర్పించాలి. కాబట్టి ప్రేమైన సహోదరులారా, మరి రెండో మందిరంలో కూడా మరి చక్కగా మందిరం కట్టబడినాం, అన్ని తలుపులు వెలుగులు ఇచ్చాం. మరి నా కొరకే మీరు ప్రార్థించాలని మీకు మనవి చేస్తూ మరి ఈ సాక్ష్యము మరి ఆ మాటలు దేవుడు నాకు బో కొంత జ్ఞానం ఇచ్చినందుకే నేను దేవుని మాట చెప్పినందుకే దేవుని స్తోత్రాలు. అందుకని ఇక్కడ ప్రేమైన సహోదరులారా, తిమోతి తన నామందు విశ్వసించిన వారికి దేవుని పిల్లల గూటికి దేవుని పిల్లలకు
పిల్లలగుటకు ఆయన అధికారం
ఆయన అధికారం అనుగ్రహించెను. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. నాయన, నీ దాసుడు ప్రభాకర్ నిలబెట్టి రక్షణను గురించి నాయన మీరు మాకు తెలియపరిచారు. ఒకప్పుడు మేము రక్షణ లేని వారు, ఈ లోకములో నశించి నరకానికి గురై అగ్ని గంధకములో కాలిపెట్టి వారు నాయన, అట్టి నరకమును మాకు తొలగించి గొప్ప రక్షణ మీరు మాకు కలుగు చేసినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ రక్షణ భూలోకములో ఎందరో రక్షణ పొందమని మీరు మాకు బోధిస్తూ ఉన్నారు. నాయనా మీ స్తోత్రములు. ఈ మాటలు దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు రేపు జరగబోయే ఈ కూటాలు తండ్రి మీరే వహించి నాయన జరిగించమని వేడుకుంటూ ఉన్నాము. నాయన ఈ మందిరాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అనేక ఆత్మల కొరకు వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఇక్కడున్న పెద్దల కొరకే, చిన్నపిల్లల కొరకే, అందరి కొరకే నా తండ్రి మరి వహించి మీ పనిలో ఉంటున్న నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని. ఓ దేవాని స్తోత్రములు. ఇదిగో నీ ధన్యదాసుడు దూరాపురం నుంచి మా ప్రాంతానికి తీసుకుని వచ్చిందుకే నీ స్తోత్రాలు. వారిని కూడా మీరు దీవించండి నాయన, ఆశీర్వదించమని సమయాన్ని పాదాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభువు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన సహోదరులారా, మరి ఇక్కడ దేవుని పిల్లల అవుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. దేవుని పిల్లల అవుటకు ప్రతి భూలోకములో మానవుల రక్షణ కొరకు ఆయన దేవుని పిల్లల గుటికి ఆయన అధికారం అనుగ్రహించని ఇక్కడ మనకు దేవుని వాక్యం చెప్తాము. కొన్ని సంఘాల్లో పాస్టర్లు అంటారు, అధికారం లేదంటారు. పాటలు పాడే అధికారం ఉంది, వాక్యం చెప్పే అధికారం ఉంది, సువార్తను ప్రకటించే అధికారం ఉంది. అధికారం మనకు అనుగ్రహించిన దేవునికి మనం కృతజ్ఞతలై ఉన్నాం. ఓ ప్రియమైన సహోదరులు, మరి అందుకని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాటలు ఆ యోహాను ద్వారా మనకు అందిస్తూ ఉన్నారు. ఈ మొట్టమొదట చూస్తే యోహాను సువార్త ఆ మొట్టమొదట చూస్తే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు లేదు, ఆయన లేకుండా కలగలేదు. భూలోకములో సమస్తం ఆయన మూలముగా కలిగి ఉన్నది, కలగలేనిది కూడా ఏది ఆయన లేకుండా కలగలేదు. ప్రియమైన సహోదరు.
ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు. ఈ బైబిల్ చాలామంది జాగ్రత్తగా పెట్టుకోరు, ఎక్కడెక్కడ గోడల పారేస్తారు, పత్రికలు ఇస్తే పారేస్తారు. దేవుని వాక్యము అది ఎంతకు మనకు బాగా యోహాను గారి ద్వారా రాసిన యోహాను రాశాడు కదా. దేవుడే వాక్యమై ఉండును అన్నాడు. ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యందును, వాక్యమే దేవుడై ఉండును. ఆది యందే ఉన్నాడు ఈయన. భూమి ఆకాశము కలగక ముందే ఉన్నాడు ఈయన. సృష్టికర్త అయిన భగవంతుడు. ఈయనెవరయ్యా కొత్త దేవుడు అంటున్నారు కొంతమంది, నిన్నగాక మొన్న దేవుడు అంటున్నారు. అన్ని నామముల కల్లా పైనామము గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడు. తండ్రి కుమారుని లోకానికి పంపాడు. ఆయన ద్వారా భూలోకములో అనేక మంది రక్షించడానికి. సువార్త చేస్తే నాకు వద్దంటావా? పత్రిక ఇస్తే పారేస్తావా? ఆయన దగ్గర లెక్క చెక్క చెప్పవలసినది ఉన్నది. సువార్త చేయ సువార్త చేయమన్నాడు దేవుడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చేయాలి. అమ్మా సువార్త చేయండి, అయ్యా సువార్త చేయండి. భయమా? భయపడుతున్నారా? యోహాను గారి సత్యం మనకు మనకు దేవుడు నేర్పాడు ఆయన యోహాను ద్వారా. ఈ సత్యము చాలామంది తెలియదు. యోహాను గారి సత్యము, ఆయన సత్యము చాలామంది తెలియక లోకంలో కొత్త కొత్త పాటలు, కొత్త కొత్త మన సహోదరులు చెప్పినా కూడా చెప్పినట్టు కూడా పాడుతూ ఉన్నారు. ఓ ప్రేమైన సహోదరులారా, ఆది యందు వాక్యము పత్రికలు పంచాలి, పరిచయం చేయాలి, ప్రార్థన చేయాలి. ఒక ఆమె ప్రార్థన చేసింది. ఎవరు ఆమె? అన్నా, కొంతమంది పిల్లలు లేవని బాధపడుతూ ఉన్నారు. రక్షణ అనుభవంలోకి రావాలి. కొద్ది రోజులు కానీ కొద్ది రోజులు చాలించిపోకూడదు.
కదా. మరణం వరకు నమ్మకంగా ఉండాలి, అది రక్షణ. ప్రకటన గ్రంథంలో ఆ మాట రాశాడు, మరణం వరకు ప్రభువు నమ్ముకోవాలి, గ్రామాల కొరకు ప్రార్థన చేయాలి, పిల్లల కొరకే ప్రార్థన చేయాలి, పెద్దవాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, రక్షణ కొరకే ప్రార్థన చేయాలి. స్వస్థతల కొరకు కాదు, రోగాల కొరకు కాదు, ఎన్నెన్నో కాదు కాదు, కానీ రక్షణ కొరకే. ప్రభా, ఈ పెసరబాయిలో ఈ మందిరాన్ని దీవించు నాయన, ఆశీర్వదించు, ఆత్మలకు రక్షణ కలిగించు, ఆత్మలు తీసుకెళ్ళాలి ఆయన అని చెప్పి ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ సమయంలో ఓ ప్రియమైన సహోదరులారా, ఇక్కడ ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద వాక్యమే దేవుడైయుండును, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండును, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలగలేనిది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో సమస్తం. ఈనాడు నువ్వు నేను కూడా రక్షణ లేని అనుభవంలోకి దేవుడు నడిపించుకోవాలి. ఆయన కొరకు మనం ప్రార్థించాలి, మన సంఘాల కొరకు ప్రార్థించాలి. ఈ సంఘాల నుంచి మనం కొన్ని సంఘాలకు మనం వెళ్ళకూడదు. ఈ స్థానిక సంఘంలో నుండి మనము కొన్ని సంఘానికి వెళ్ళకూడదు. కొంతమంది వెళ్ళిపోతున్నారు. నో, ఆయన బిడ్డలతో ఇప్పుడు యోహాను గారు గోపాయం దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఆయన పిల్లలతో మనం కలిసి ఉండాలి, ఆ సహవాసంలో మనం ఉండాలి. కనుక ఈ సమయంలో నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ఇంతవరకు దేవుడు మన ద్వారా మాట్లాడాడు. వాటి ద్వారా దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ప్రభు వాక్యం దీవించిన కాక. ఆమేన్. వందనాలు.